ఇప్పుడు దాసులు యజమానులు 5 నుంచి. దాసులారా, యథార్థమైన హృదయం గలవారే భయముతో వణుకుతో క్రీస్తునకు వలె మీ శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండండి. మనందరం కూడా అంటే చాలా మంది సొంతంగా బిజినెస్ చేస్తారు, సొంతమైన వ్యవసాయాలు ఉంటాయి, అది ఇబ్బంది ఉండదు, అది వేరే సంగతి. మనము అది ప్రభుత్వానికైనా లేకపోతే ప్రైవేట్ ఉద్యోగాలైనా లేకపోతే ఒక యజమానుడి కింద పని చేయటానికైనా వర్క్ అయినా ఏదైనా చేతి పని అయినా లేకపోతే వ్యవసాయం అయినా ఏదైనా క్రైస్తవుడైనటువంటి వాడు ఒక యజమానుడి కింద అంటే ఒక యజమానుడి కింద పని చేయటానికి ఒప్పందం చేసుకుంటే ఆ పనిలో యథార్థంగా ఉండాలి. ఆ పనిలో ఏముండాలి? ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడంటే మనకి వేరే వేరే పనులు ఉన్నాయి, కానీ ఇంచుమించు ఒక 100 సంవత్సరాల క్రితం నుంచి ఈ లేవు, ఎడ్యుకేషన్ ఉందా? ఏమీ లేదు. పిల్లలు పెరిగితే ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకోవడం, మగ పిల్లల్ని పాలితనం పెట్టేయడం. పాలితనం తెలుసు కదా, ఎవరో ఒకరు యజమానికి బానిసగా అప్పచెప్పాడు. ఆ నెల నెల జీతం వస్తే తండ్రి వాళ్ళందరూ కష్టపడి పని చేసుకున్నది బతికేవారు అన్నమాట. పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా పేదోళ్ళు ఎవరో ఒకరికి పనికి తాకటెట్టేయటమే చిన్నప్పటి నుంచి. మీకు అర్థమైందా? 100 సంవత్సరాల క్రితం. కాబట్టి వీళ్ళు పనిచేసేవారు అనమాట. కాబట్టి ఎక్కువ శాతం యజమానులైనటువంటి వాళ్ళకి దాసులుగా ఉండేవారు అనమాట. అందువల్ల ఇప్పుడు వాళ్ళ క్రైస్తవులు అయితే, దాసులు ఏమైతే క్రైస్తవులు అయితే, ఇప్పుడు ఏ యజమాని కింద పనిచేస్తున్నారో ఆ యజమానుడికి ఏమై ఉండాలి? లోబడాలి. క్రీస్తునకు వలె చెప్పాడు అక్కడ చూడండి, అక్కడ యథార్థమైన హృదయం గలవారు భయముతో వణుకుతో క్రీస్తుకు వలె శరీర విషయమైన మీ యజమానులైనటువంటి వారికి విధేయులై ఉండండి. యథార్థమైన హృదయం అన్నమాట. యథార్థమైన హృదయం అంటే అర్థమేంటి? మోసపూరితమైన ఆలోచన లేకోకుండా యజమాని పట్ల ఆయన ఏం పని ఆపు చెప్పాడో ఆ పనిని నమ్మకంగా చేయటం, అది క్రీస్తుకు వలె చేసినట్టు చేయటం అన్నమాట. అంతేగాని కంటికి కనపడేటట్టుగా అంటే యజమానులు ఉన్నప్పుడు ఒకలాగా, యజమానులు లేనప్పుడు ఒకలాగా పనిచేసి, యజమానులు ఉన్నప్పుడు ఎక్కువ పని చేసి, యజమానులు లేనప్పుడు పని ఎగ్గొట్టేసి, అలా యథార్థంగా చేయకపోతే కనుక క్రీస్తు యొక్క జీవన శైలిలో బ్రతుకుతున్నవాడు కాదనమాట. అందువల్ల మనం మన మీద అంటే ముస్కర్లైన యజమానులు కూడా లోబడమన్నాడు. ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, క్షమించండి 2వ అధ్యాయము 18 వచనం.
పనివారులారా,
పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రం కాక ముస్కుర్లైన మీ యజమానులకును పూర్ణ భయంతో లోబడి ఉండండి. అది ముస్కుర్లైన ఆ తిరుగుబాటుదారులు అనమాట. తిరుగుబాటుదారులలో యజమానులైన మూర్ఖులు, అలాంటి వారు కూడా పూర్ణ భయంతో లోబడి ఉండమన్నారు. అంటే యజమానులు ఏం చెప్తే పని చేయాలంటే, యజమానులు ఏ పని చేయాలి, అది నువ్వు చేయగలిగిన పని నువ్వు ఆ యజమానుల దగ్గరికి వెళ్తావు, ఆ పనులు యథార్థంగా చేయాలన్నమాట. అర్థమైందండి? యజమానుడికి యజమానుడు ఉన్నప్పుడు ఒకలాగా, యజమానుడు లేనప్పుడు ఒకలాగా పనిచేసేవాడు క్రైస్తవుడు కాదు. యజమాను మోసం చేసినవాడు దేవుని కూడా మోసం చేస్తాడు కదా. కాబట్టి కంటికి కనపడుతున్న యజమానులకి ఆ హృదయపూర్వకంగా ఆ దాసులే ఉండాలన్నమాట. అదే చెప్పాడు చూడండి అక్కడ, మనుషులను సంతోషపెట్టేవారు చేయనట్లు కంటికి కనబట్టుకే కాక, ఎఫెసీ పత్రిక 5:6-6, క్రీస్తుకు దాసులమని ఎరిగి దేవుని చిత్తం మనపూర్వకంగా జరిగిస్తూ మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకంగా సేవ చేయండి. అది మన భౌతికమైన కూలి, మన భౌతికమైన పోషణ కొరకు ఒక యజమాని కింద పనిచేసేటప్పుడు మనస్పూర్వకంగా జరిగించాలన్నమాట. ప్రభువులకు చేసినట్టు ఇష్టపూర్వకంగా సేవ చేయాలన్నమాట. అంతేగాని మా యజమానులు లేకపోతే యజమాని తెగ తిడతా ఉంటాడు, మా యజమానికి ఆడికి బుర్ర లేదని అంటాడు. అంత గొప్పవాడు ఎందుకు అయ్యాడు బుర్ర లేకపోవడం అంటే అదే జ్ఞానం లేకపోవడం. 10 కోట్లు ఉన్నావంటే కొన్ని 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న యజమాని కింద పనిచేసేవాడు అంటాడు ఎవరిని, యజమానుని, మా వాడికి అసలు బుర్ర ఉండదని అంటాడు. 10 ఎకరాల సంపాదించిన వాడికి నీకు లేదా ఆయనకి లేదా? ఆయన పొందు కాబట్టి ఆయన సంపాదించాడు. ఒక కంపెనీ పెడతాడు, మా కంపెనీ యాజమాన్యానికి వారికి అసలు ఏం తెలియదండి బాబు, శుద్ధ మొద్దు, అలా కూర్చుంటాడు, కొన్ని పాటలు పడతాడు, ఏమీ రాదు అంటాడు. అంటే అంత సంపాదించాడంటే ఎంత కష్టపడి ఉంటాడో, అవునా కాదా? అంటే ఇలా యజమానులు ఏం చేస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు. యజమానులు ఉన్నప్పుడు ఒకలాగా, యజమానులు లేనప్పుడు ఒకలాగా పనిచేస్తూ ఉంటారు. అది క్రైస్తవుడిగా ఒక క్రైస్తవుడైనటువంటి వాడు ఒక దాసుడిగా ఉండాల్సిన లక్షణం అది కాదు అన్నమాట. ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే, ఒక ఆయన అంటాడు ప్రభుత్వ ఉద్యోగం వస్తే అన్నయ్య పడుకోవచ్చు అన్నయ్య అంటాడు. ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఏంటంటే పడుకోవచ్చు. సిన్సియారిటీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, నేను లేరని చెప్పట్లే. ఆయన ఏమంటాడంటే ప్రైవేట్గా పనిచేస్తే వాడేస్తున్నారు, పొద్దున్న సాయంత్రం అసలు నీరసం వచ్చేస్తుంది, అదే ప్రభుత్వ ఉద్యోగం అయితే అన్నయ్య క్లాస్ రూమ్లోకి వెళ్ళి పడుకోవచ్చు. అంటే ప్రభుత్వ ఉద్యోగం ఏంటి, ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏంటి, పడుకుని సంపాదించేదేనా అంతే, అవునా కాదా? అంటే వాళ్ళ ఉద్దేశాలు అయ్యే కదా. ఆలోచన చేయండి దేవుని పిల్లలు. మరి ప్రభుత్వాన్ని మోసం చేసినట్టే కదా సరిగ్గా పని చేయకపోతే, అంతే కదా.
సరే, ఎన్నో జరుగుతున్నాయి లోకంలో. మనమైతే క్రైస్తవులం కాబట్టి మన యజమానులు మనం లోబడి ఉండాలి. మూర్ఖుడు మనకు సంబంధం లేదు, ఆయన మూర్ఖుడు మనకు సంబంధం లేదు. ఆయన ఏం పని చెప్పాడో ఆ పని చేసుకుని వెళ్ళిపోవాలి. అది దైవ చిత్తానుసారంగా ఉండే పనులు అయితేనే జాయిన్ అవ్వాలి, లేకపోతే మనం జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. అర్థమైందా? కాబట్టి ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకంగా చేయాలి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడు ఏ సత్కార్యం చేయను దాని ఫలము ప్రభు వలన పొందునని మీరు దాసుడైనా యజమానుడైనా ఏ సత్కార్యం ఏ మంచి పని చేస్తాడో ఆ పని వలన ఏం కలుగుతుంది అంటారు? ప్రతిఫలం కలుగుతుంది. అదే నమ్మకంగా పనిచేసే యజమాను, నమ్మకంగా పనిచేసే దాసులకి యజమానులు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం వస్త్రాలు కొనటం, తర్వాత అలా ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే సాయం చేయటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అదైనా దొంగతనం చేసేవాడికి చేయరు. యథార్థంగా దాసుడిగా ఉన్నటువంటి వాడికి యజమానుడు కూడా అంటే తను చేసే మంచి పనిని బట్టి కూడా ఏం జరుగుతుంది, దానికి ప్రతిఫలం అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరికైనా పని చేస్తే ఏం చేయాలన్నమాట, ప్రభువు చేసినట్టే చేయాలి అన్నమాట. మంచి ప్రతిఫలం పొందుతాడు అనమాట. తర్వాత ఉంది యజమానులారా. యజమానులు అంటే పని చేయించుకునేవాళ్ళు. దేవుడు నీకు ఉన్నతమైన స్థితి పెట్టాడు. దేవుడు నీకు ఒక 10 మందికి పని చెప్పే పరిస్థితి ఇచ్చాడు, లేకపోతే 100 మందికి పనిచేసే పరిస్థితి ఇచ్చాడు, లేదా ఒక 1000 మందికి పని చెప్పగలిగే సామర్థ్యం ఇచ్చాడు దేవుడు. క్రైస్తవుడు మంచిది, సంతోషం. యజమానులారా, మీకును వారికి యజమాని అయిన వాడు పరలోకమందు ఉన్నాడని, అదైనా ఆయన పక్షపాతం లేదని ఎరిగిన వారే వారిని బెదిరించడం మాని ఆ ప్రకారము వారి వల్ల ప్రవర్తించారు. కానీ యజమానులు ఇంతవరకు హెచ్చరికలు ఏంటనమాట, ఒకవేళ నీ కింద పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు పని చేయించుకో అంతే, కానీ బెదిరించుకోవద్దు. అంటే కొట్టడం తిట్టడానికి ఇలాంటి ప్రయత్నాలు చేయకు, బెదిరించొద్దు. తర్వాత పక్షపాతం చూడండి, ఆయన పరలోకమందు యజమాని ఉన్నాడు. పరలోకమందు ఎవరున్నారు? యజమాని ఉన్నాడు. పరలోకమందు యజమానులు ఉన్నాడు కాబట్టి ఆయన పక్షపాతం లేదని ఇది ఎరిగిన వారే బెదిరించడం అని ఆ ప్రకారమే వారి వల్ల ప్రవర్తించాడు. అంటే యజమానులు అంటే వాడు ఏం చేయకూడదు అనమాట, మాటి మాటికి దాసుల్ని బెదిరించకూడదు అనమాట. పక్షపాతం. పరలోకమందు దేవుడు అందరికీ యజమానుడు కాబట్టి, యజమానుడు అయిన వాడు ఉన్నాడు కాబట్టి ephesi పత్రిక 4:25 నుంచి ephesi పత్రిక 6:9 వరకు కూడా ఏం చెప్పాడు ఆయన?
క్రైస్తవుడు ఎలా ప్రవర్తించాలో, అర్థమైందా? వ్యక్తిగతంగా ఎలా ప్రవర్తించాలి, కుటుంబ పరంగా ఎలా ప్రవర్తించాలి, తన పని తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎలా ఉండాలి, పిల్లల పట్ల తల్లిదండ్రులు ఎలా ఉండాలి, దాసుల పట్ల యజమానులు ఎలా ఉండాలి, యజమానుల పట్ల దాసులు ఎలా ఉండాలో ఇలా ప్రభు యొక్క సంఘానికి వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాడు. అలాగే మన కుటుంబాన్ని సందేశం ఏమైతే మనకు బోధించిందో ఆ ప్రకారంగా మన కుటుంబాన్ని కట్టుకుంటూ ఉండాలి. అలాగే కుటుంబాన్ని మనం కట్టుకున్న వాళ్ళమై ఉంటే, సమాజంలో కూడా అలా యథార్థంగా సేవ చేసే వాళ్ళమై ఉంటే మన ప్రభుని సంతోషపెట్టిన వాళ్ళమై ఉంటాం. అదే ఆయన దేవుని సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం.